హలో ఫ్రెండ్స్, పరిణయం ఎపిసోడ్ ఫోర్కి స్వాగతం. మీరందరూ పరిణయం సిరీస్కి ఇంతలా సపోర్ట్ ఇస్తారు అని నేను అస్సలు ఊహించలేదు. మీరు మీ వ్యూస్తో, లైక్స్తో నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. కానీ మీ కామెంట్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీ కామెంట్సే నాకు మోటివేషన్ ఇస్తాయి ఇంకా ఇంకా వీడియోస్ని నరేట్ చేసి మీ వరకు తీసుకురావడానికి. సో ప్లీజ్ కామెంట్ అండ్ మీరు ఒకవేళ ఛానల్కి కొత్త అయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ నేను మీకోసం తెస్తూ ఉంటాను. అండ్ లేట్ చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కన్స్ట్రక్షన్ సైట్లో పాత ఐరన్ చైర్లో కూర్చొని ఉన్నాడు ఒక వ్యక్తి. మొహం కనిపించకుండా మాస్క్ వేసుకుని ఉన్నాడు. తన పక్కన కొంతమంది రౌడీలు ఉన్నారు. నేలపై కాళ్ళు చేతులకు కట్లతో స్పృహ లేకుండా ఉంది లక్ష్మి. తన వైపు చూసి నవ్వుతూ, ఎప్పుడెప్పుడు ఆ మహేశ్వరి దేవి నా చేతికి చిక్కుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఎట్టకేలకి తన కోడలి రూపంలో చిక్కింది. నా పగ ఈరోజు తీరబోతోంది. కానీ బాస్, మనం ఆ మహేశ్వరికి తన కోడలు ఇక్కడే ఉందని చెప్పలేదు కదా. ఆ మహేశ్వరి చాలా తెలివైంది. చెప్పకపోయినా ఈ పాటికి తన కొడుకుని ఆ భీష్మని ఇక్కడికి పంపించే ఉంటుంది. దీన్ని ఇప్పుడే చంపేస్తే సరిపోతుంది కదా బాస్? లేదు, దీని చావు ఆ వేద్ మహేశ్వరిలు లైవ్లో చూడాలి. తన కళ్ళ ముందే తన భార్య ప్రాణాలు గాల్లో కలిసిపోతుంటే కాపాడుకోలేని నిస్సహాయతను చూసి ఆ వేద్ విలవిలలాడిపోవాలి. తన కోడలి చావుతో ఆ మహేశ్వరి అహం పాతాళానికి పడిపోవాలి. అదెప్పటికీ జరగదు అన్న మాటకి పక్కకి చూశారందరూ. అక్కడ వేద్ నిలబడుకుని ఉండటం చూసి, నాకు తెలుసురా నువ్వు వస్తావని. వేద్, నేను వస్తాను అని తెలుసు. నేను వస్తే ఏమవుతుందో కూడా నీకు తెలుసుంటే బాగుండేది. పర్లేదులే, ఇప్పుడు తెలుసుకుంటావుగా. నీ అమ్మకి ఉన్నంత పొగరులో అణువు కూడా తగ్గకుండా భలే జీరాక్స్ కాపీలా దిగావురా. వేద్, అవును పొగరుంది, మహేశ్వరీదేవి కొడుకుని అన్న పొగరుంది అంటూ ఎదురుగా నేలపై స్పృహ లేకుండా కట్లతో తలకి గాయంతో ఉన్న లక్ష్మిని చూసి, తననిచ్చేయ్, అడిగినప్పుడే చేస్తే నేను క్షమిస్తా. చేతులతో చెప్పలేక మాటలతో భయపెడుతున్నావా? ఛీ, నేను కాదురా, నీ ముఖం చూపించకుండా ఇలా నక్క తెలివితేటలు చూపిస్తున్నావు కదా, నువ్వు పిరికివాడివి. రారా చూసుకుందాం ఈరోజు నువ్వా నేనా అని. వెళ్ళండిరా, వాడికి మన సత్తా ఏంటో చూపించండి అని అతను అనగానే అక్కడ ఉన్న రౌడీలందరూ వేద్పై విరుచుకుపడ్డారు. కానీ వేద్ సునాయాసంగా ఒక్కొక్కరిని యమపురికి పంపించడం మొదలుపెట్టాడు. చిన్నగా కళ్ళు తెరుస్తూ తలంతా నొప్పిగా ఉండటంతో చేత్తో తల పట్టుకునే ప్రయత్నం చేసింది. కానీ చేతికి కట్లు ఉన్నాయి అని అర్థమయ్యి పూర్తిగా కళ్ళు తెరిచింది. ఎవరినో కొడుతున్నట్లు, నొప్పితో అరుస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎదురుగా వేద్ కొంతమంది రౌడీలను కొడుతూ కనిపించాడు. అంతలో భీష్మ కూడా తోడయ్యి ఆ రౌడీలకు డైరెక్ట్గా యముడి దర్శనం చూపించడం మొదలుపెట్టాడు. రెండు మూడు సార్లు కళ్ళు మూసి తెరిచి తనక్కడికి ఎలా వచ్చిందో గుర్తు చేసుకోవటం మొదలుపెట్టింది.
అప్పుడు అర్థమైంది తనకి తనని పికప్ చేసుకున్న డ్రైవర్ మహేశ్వరి గారి మనిషి కాదని. కాళ్ళకి తాడు టైట్గా కట్టకపోవటంతో చిన్నగా లేచి నిల్చునే ప్రయత్నం చేసింది. తన మనుషులను పిచ్చి పిచ్చిగా కొట్టడం చూసిన ఆ వ్యక్తి కాస్త షాక్ అయ్యాడు. కానీ తను అనుకున్న లెవెల్కి తన శత్రువులు ఏమాత్రం తగ్గలేదు అని పొగరుగా నవ్వుతూ లక్ష్మి వైపు చూశాడు. తను అప్పటికే స్పృహలోకి వచ్చి లేస్తూ ఉండటం చూసి వెర్రిగా నవ్వుతూ పక్కనే నేలపై ఉన్న కట్టిని తీసుకుని తన వైపు పరిగెత్తాడు. అప్పుడే కష్టపడి నిలబడిన లక్ష్మికి తల తిమ్మిరిగా అనిపించి అంతా నల్లటి చుక్కలుగా కనిపిస్తూ కాసేపటికి మళ్ళీ మామూలుగా అవటంతో అంతా సరిగ్గా కనిపించటం మొదలైంది. అప్పుడే తన వైపు పరిగెత్తుకుంటూ వస్తున్న వ్యక్తిని చూసి భయపడి గట్టిగా అరిచింది. తన అరుపుకి లక్ష్మి వైపు చూశారు వేద్, భీష్మలు. వాడు లక్ష్మిపై దాడి చేయటానికి పరిగెడుతూ ఉండటం చూసి వేద్ లక్ష్మి అని గట్టిగా అరవగా భీష్మ వదినా అని గట్టిగా అరిచాడు. వెంటనే రౌడీలను పక్కకు తోసి లక్ష్మి వైపు పరిగెత్తాడు వేద్. ఆ క్షణం వాడిని ఆపాలి అని కాదు, తనని కాపాడాలి అనే ఆలోచన మాత్రమే వచ్చింది అతని మనసులోకి. పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని వాడు కొట్టకుండా గట్టిగా లక్ష్మి చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు వేద్. తన ప్రాణం లక్ష్మిలో ఉన్నట్లు తన గురించి పూర్తిగా మర్చిపోయాడు. అప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చిన వేద్ శత్రువు గట్టిగా కట్టితో వేద్ వీపుపై కొట్టాడు. ఆ ఫోర్స్కి ఒక్కడుగు ముందుకు వేశాడు వేద్. తన గుండెలపై తలవాల్చి భయంగా ఉన్న లక్ష్మి ఒక అడుగు వెనక్కు వేసింది. వెంటనే భీష్మ వాడిని దూరంగా లాగి కొట్టబోగా చేతిలో ఉన్న మట్టిని భీష్మ కళ్ళల్లోకి విసిరి పారిపోయాడు అతను. బిగుసుగా చుట్టుకున్న అతని చేతులు కాస్త లూజ్ అవ్వటంతో చిన్నగా తల పైకెత్తి వేద్ వైపు చూసింది లక్ష్మి. కళ్ళ నుంచి నీళ్లు ఈరులై పారుతున్నాయి. వేద్ గారు అంటూ తలకి తగిలిన గాయం వల్ల స్పృహ తప్పింది. తన కళ్ళల్లో తడిని, దానికి మించి ప్రేమని చూశాడు వేద్. తన వైపే చూస్తూ ఉండిపోయిన వేద్ క్షణంలో స్థిమితపడి లక్ష్మిని ఎత్తుకొని కారు వైపు నడవటం మొదలుపెట్టాడు. వదినపై సాఫ్ట్ కార్నర్ ఉంది అని ముసిముసిగా నవ్వుకుంటూ వేద్ వెనుక కారు దగ్గరికి వెళ్ళాడు భీష్మ. వెనుక సీట్లో లక్ష్మిని పడుకోబెట్టి వేద్ తన పక్కన కూర్చోగా భీష్మ డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. వాడు బాగా ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు వేద్ అన్న మాటకి అతని వైపు చూసి, అవును వేద్ భార్యని కిడ్నాప్ చేసే సాహసం చేశాడు వాడు. దానికి వేద్ సమాధానమిస్తూ, కాదు అమ్మను ఓడించాలి అని ట్రై చేశాడు. వాడికి ఎండ్ కార్డ్ వేయి, వాడి వల్ల నా టైం బాగా వేస్ట్ అవుతోంది. రెండేళ్ళు ఇగ్నోర్ చేశాను, దాన్ని యూజ్ చేసుకొని విర్రవీగుతున్నాడు వాడు. దానికి భీష్మ, ఈ కోపం అమ్మను కిందకి దించాలని చూశాడనా లేక వదినని కిడ్నాప్ చేశాడనా? నన్ను డ్రైవ్ చేయమంటావా? సీరియస్గా భీష్మ వైపు చూశాడు వేద్. ఆ ఇప్పట్లో ఆ ఛాన్స్ ఇచ్చే సాహసం చేయలేను కానీ ఒక మాట అడగనా?
భీష్మ వైపు ఏంటి అన్నట్లు చూశాడు వేద్. అమ్మ ఓటమిని రుచి చూడని ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించింది. రెండు మూడు సార్లు ఆలోచించి ప్రతి అడుగు వేస్తుంది. తను ఒక మహానాయకి. అలాంటిది తను నీకు చెప్పకుండా, నీ ఒపీనియన్ ఏంటి అని అడగకుండా, నీ లైఫ్లో మెయిన్ పార్ట్ అని తెలిసినా ఇంత పెద్ద డెసిషన్ తీసుకుందంటే. భీష్మ తన మాటలను పూర్తి చేసేలోపు వేద్ మధ్యలో కల్పించుకుని, ఏదో రీజన్ ఉండే ఉంటుంది, అదే చెప్పాలనుకుంటున్నావు కదా? అవును అన్నట్లు తల ఊపాడు భీష్మ. కొన్నిసార్లు కొన్ని విషయాలను యాక్సెప్ట్ చేయటం కష్టం, నిట్టూర్పు విడిచాడు వేద్. వాడు వదినని చంపటానికి చూసినప్పుడు వదినపై నీకున్న ప్రేమను చూశాను. వాడిని కొట్టకుండా ముందు తనని కాపాడావు, దాన్ని చూశాను. నీకు నీకంటే తనే ఎక్కువ అనే భావనను నీలో చూశాను. వీటిని మీ ఊర్లో ద్వేషం అంటారేమో కానీ మా ఊర్లో మాత్రం నిస్వార్థమైన ప్రేమ అంటారు. స్టాప్ it Bhishma, నీ హద్దుల్లో నువ్వుండు. Don't dare involve in my life. కోపంగా అరిచి సైలెంట్ అయిపోయాడు. దాంతో భీష్మ ఏం చెప్పలేక మౌనం వహించాడు. అలా కార్ హాస్పిటల్కి చేరుకుంది. నర్స్ స్ట్రెచర్లో లక్ష్మిని తీసుకువెళ్ళగా మహేశ్వరికి కాల్ చేశాడు వేద్. గంట అన్నావుగా, అరగంటలో తీసుకొచ్చా. ఇంకో అరగంట హాస్పిటల్ రావడానికి పడుతుంది. వస్తే నువ్వు అన్నట్లు గంటలో నీ కోడల్ని చూసుకోవచ్చు. హాస్పిటల్ అని అనటంతో ఏమంటున్నావురా? ఆశ్చర్యంగా అడిగారు ఆవిడ. వచ్చి చూసుకో అని చెప్పి కాల్ కట్ చేశాడు వేద్. ఆ తర్వాత కారిడార్లో ఉన్న చైర్లో కూర్చుని ఫోన్లో బిజీ అయిపోయాడు. ఇంకో క్షణానికి భీష్మ ఫోన్ రింగ్ అవ్వటం స్టార్ట్ అయింది. మహేశ్వరి గారు కాల్ చేస్తూ ఉండటంతో లిఫ్ట్ చేసి, కంగారు పడకమ్మా, వదిన తలకి చిన్న గాయమైంది అంతే. Thank God అంటూ, వేద్కేమైంది అలా మాట్లాడాడు? కార్లో కాస్త కెలికాను, అందుకే మంచి ఫైర్లో ఉన్నాడు అని రిప్లై ఇచ్చాడు భీష్మ. సరే సరే, నేను అక్కడికి బయలుదేరుతున్నాను. హాస్పిటల్ చుట్టూ సెక్యూరిటీ టైట్ చెయ్యి. నేనున్నాను కదమ్మా, నన్ను మించి అన్నయ్య ఉన్నాడు. నా భయం నాదిరా, కాదనకు అని చెప్పి కాల్ కట్ చేసి హాస్పిటల్కి బయలుదేరారు. హలో ఫ్రెండ్స్, సో ఇది ఇవాళ ఎపిసోడ్. మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. ఆల్సో ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.